అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీ కుటుంబంలో పెద్దల అనారోగ్యం వల్ల వారికి ప్రాణగండం ఉంది కాబట్టి వారికి పౌష్టిక ఆహారాన్ని అందించండి, డాక్టర్ను సంప్రదించండి, వారి యొక్క హెల్త్ చెకప్ చేయించండి మరియు దేవుణ్ణి ప్రార్థించండి. మరియు మీరు చేసినటువంటి పుణ్యకార్యాల వల్ల దేవుడు ఆ ప్రాణగండాన్ని తొలగిస్తారు, మీకు శుభం జరుగుతుంది. మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా కొన్ని విషయాల్లో మీరు సర్దుకుపోవాల్సి ఉంటుంది. కళా, క్రీడ, సాంకేతిక రంగాల వారికి ప్రోత్సాహకరంగానే ఉంటుంది. పత్రికా సిబ్బందికి ఒత్తిడి ఉంటుంది, పనిభారం అధికమవుతుంది. ఉద్యోగ బాధ్యతల్లో మార్పులు సంభవమవుతాయి. కొత్త వ్యక్తులతో దూరంగా ఉండండి. ఈ రోజు వృత్తిపరంగా చిన్న చిన్న చికాకులు అయితే ఎదుర్కొంటారు. శ్రమకు తగిన ప్రతిఫలం అయితే అందుకుంటారు. భాగస్వామిక సమావేశాలు వాయిదా పడతాయి. కోర్టు వాయిదాలు విసుగు కలిగిస్తాయి. వ్యాపారాల అభివృద్ధికి చేపట్టిన పథకాలు అయితే మంచి ఫలితాలను ఇస్తాయి. ఆపద సమయాల్లో బంధువులు అండగా నిలుస్తారు. ఈరోజు అంచనాలను బట్టి చూసినట్లయితే ఆర్థిక లావాదేవీల వ్యవహార ఒప్పందాల్లో జాగ్రత్త అవసరమవుతుంది. సంఘంలో మంచి గుర్తింపు, రాణింపు అనేది లభిస్తుంది కాస్త కష్టపడినట్లయితే. నిరుద్యోగులకు వచ్చిన అవకాశాన్ని తక్షణం వినియోగించుకోవాలి. అగ్రిమెంట్లు ఈరోజు భయానా చెల్లింపుల్లో మెలకువ వహించాల్సి ఉంటుంది. కిట్టని వారు మిమ్మల్ని తప్పుదారి పట్టించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ రోజు మీరు ఆదాయానికి తగ్గట్టుగా ఖర్చులు చేసుకోవాలి. కొబ్బరి పండ్లు, పూలు చిరు వ్యాపారస్తులకు లాభదాయకంగా ఉంటుంది. గత తప్పిదాలు పునరావృతం కాకుండా జాగ్రత్త వహించండి. ఆలయాలను సందర్శించండి. ఆస్తి, స్థల వివాదాలు పరిష్కారం దిశగా సాగుతాయి. మితిమీరిన ఆలోచనలు మీ మనసును వ్యాకులపరుస్తాయి. ఈ రోజు మంచి దిశగా ప్రయాణాలు చేసే ఆలోచనలు అయితే ఉంటాయి. ఫీచర్స్ బట్టి చూసినట్లయితే మీ గ్రహ సంచారంతో కొన్ని రాసుల వారికి ఈ రోజు శుభ అశుభ యోగాలు కూడా ఏర్పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే దాన్ని బట్టి చూసినట్లయితే ఈ రాశికి సంబంధించి మంచిగానే అదృష్ట యోగం అయితే పట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ రోజు మీరు చూసినట్లయితే పని ఒత్తిడిని తగ్గించుకోవడానికి మీరు ప్రయత్నాలు చేయండి. ఈ రోజు మీరు చేసినటువంటి పనులలో చక్కటి విజయం అయితే సాధించడం జరుగుతుంది. విద్యార్థులు వారి యొక్క సమస్యలను తొలగించుకోవడం జరుగుతుంది. మరియు వారి యొక్క ఆరోగ్యం సాధారణంగానే ఉంటుంది. ఈ రోజు మీరు చూసినట్లయితే పూర్వీకుల పనులు కూడా ముందుకు సాగించడానికి మీ తెలివితేటలను ఉపయోగిస్తారు. మీకు చాలా బాగా లాభాలు కూడా కలుగుతాయి. మీకు మీ జీవితంలో ఉన్నత శిఖరాలను చేరుకుంటారు. ఉద్యోగంలో మంచి ప్రమోషన్లు అందుకుంటారు. వ్యాపారంలో లాభాలు చేకూరుతాయి. ఇక ఈ రోజు మీరు చూసినట్లయితే ఎంతో కాలంగా పెండింగ్ లో ఉన్నటువంటి వివాహ చర్చలు కూడా కొనసాగి వివాహం జరుగుతుంది. అలాగే శుభవార్తలు కూడా వింటారు. మీరు ఏ పనినైనా సరే శ్రద్ధగా పూర్తి చేస్తారు. రాజయోగం కలిగే అవకాశాల ఫలితాలు అయితే మంచిగా ఉంటాయి. రాజయోగం కలిగేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇంటి నిర్మాణంలో ఆటంకాలు కూడా తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు ఎదురైనా కూడా క్రమేపీ అవి దూరమైపోతాయి. ఆరోగ్యం కూడా అనుకూలంగా తయారవుతుంది. లక్కీ సంఖ్య 100, లక్కీ కలర్ అయితే మరి బంగారు. నీటి పరిహారంలో మీరు ఒక మట్టి పాత్రలో వేప చెట్టు ఆకులను 12 తీసుకోవాలి. తర్వాత మీరు బిర్యానీ ఆకులు 2 తీసుకోవాలి. తర్వాత 5 కర్పూరాలు తీసుకోవాలి. 11 లవంగాలు తీసుకోవాలి. తర్వాత వాటి మీద నువ్వుల నూనె కొద్దిగా వేసుకొని దీపం వెలిగించండి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. ఇక మీకు అన్ని శుభాలే కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.